Basti Velina Bharatamma. ఒకానొక అడవిలో ఒక భరత పక్షి ఉండేది. చిన్నప్పటి నుంచి అది ఉపకార బుద్ధి కలది. భూలోకంలో దానికి ఆయు నిండిన తర్వాత దాని పుణ్యం కొద్దీ విమానం మీద దేవదూతలు దిగివచ్చి ఆ భరతపక్షిని స్వర్గానికి తీసుకువెళ్లారు. అక్కడ దేవతలందరూ భరతపక్షిని గౌరవించి నీకేం కావాలో కోరుకో అన్నారు. ఏమి చెప్దామా అని భరతపక్షికి తోచిందే కాదు. కొన్నాళ్ళు స్వర్గంలో సుఖంగా గడిచిన తర్వాత ఆ భరతపక్షి దేవతల పెద్ద వద్దకు వెళ్ళి, నాకిక్కడేమీ తోచటం లేదు, మళ్ళీ నేను భూలోకానికి వెళ్ళి ఉండేటట్లు అనుగ్రహించు అంటూ కోరింది. దేవతలు భరతపక్షికి ఏ రూపం కావాలన్నా పొందవచ్చునని, ఏ లోకంలో కావాల్సినా విహరించవచ్చునని వరం ఇచ్చారు. అప్పుడు భరతపక్షి చిన్న చిన్న రెక్కలతో మానవ రూపంలో భూలోకానికి దిగివచ్చింది. దిగివచ్చి మళ్ళీ తన అడవిలో మామూలు స్థలంలో ఇల్లు కట్టుకొని కాలక్షేపం చేస్తూ ఉంది. ఇలా ఉండగా ఒక రోజున భరతమ్మకు చిన్నప్పటి సంగతి ఒకటి జ్ఞాపకం వచ్చింది. చిన్నప్పుడు భరతమ్మ బస్తీలో ఉండే తాతగారింటికి వెళ్ళిందట. ఆ బస్తీలో ఎన్నో సౌకర్యాలున్నాయి, ఎన్నో వినోదాలు ఉన్నాయి. అందుచేత అక్కడ తోచకపోవటం అనేదే ఉండదు. ఎప్పుడు ఆనందంగా కాలం గడపవచ్చు అనుకుంది. ఇప్పుడు భరతమ్మకు ఆ చిన్ననాటి ముచ్చట జ్ఞాపకం రావడంతో బుద్ధి మళ్ళింది. ఈ అడవిలో ఒక్కరితినే ఏం తోచకుండా ఎలా కాలక్షేపం చేసేది? బస్తీలో మా తాతగారింటికి వెళ్తాను, అన్ని సౌఖ్యాలు అనుభవిస్తూ అక్కడే ఉండిపోతాను. ఇక ఈ అడవికి తిరిగి రానే రాను. బస్తీ భరతమ్మ అని అనిపించుకుంటే నాకు గౌరవం కూడా కదా అనుకుంది. అనుకొని బస్తీకి వెళ్దామని నిశ్చయించుకుంది. ఈ నిశ్చయంతో భరతమ్మ ఉదయాన్నే భోజనం చేసుకొని మంచి మంచి దుస్తులతో ముస్తాబు చేసుకుంది. ప్రయాణానికి కావాల్సిన డబ్బు జాగ్రత్త పరుచుకుంది. ఇంటి తలుపులు తాళం వేసింది. తాళం చెవి కిటికీ ఉచ్చులలో దాచింది. కాలినడకన బస్తీకి వెళ్దామని బయలుదేరింది. తీరా బయలుదేరి రెండడుగులు వేసేసరికల్లా భరతమ్మ భరతమ్మ అంటూ ఒక లేడిపిల్ల పరిగెత్తుకొచ్చింది. అది భయంతో వణికిపోతున్నది. వెనక్కు వెనక్కు తిరిగి చూస్తున్నది. ఏమమ్మా లేడమ్మా ఇలా వచ్చావు అని లేడిపిల్లని అడిగింది భరతమ్మ. ఏమిటేమిటి, మన అరణ్యంలో వేటకాండ్రు ప్రవేశించారు. తుపాకీలు చేత పట్టుకొని కనబడ్డ జంతువునల్లా తరుముకొస్తున్నారు. నన్ను కాస్త నీ ఇంట్లో తలదాచుకొనిస్తావా భరతమ్మ అని బతిమాలుకుంది. సరే, జాలిగుండెగల భరతమ్మ దాచుకున్న తాళం చెవి బయటికి తీసి తలుపు తాళం తెరిచి లేడిపిల్లను లోపల ప్రవేశపెట్టి, అమ్మడు, పెరట్లో సమస్తమైన కూరలు ఉన్నాయి, ఫలజాతులు ఉన్నాయి, నీ ఇష్టం వచ్చినట్టుగా స్వేచ్ఛగా ఉండు అని చెప్పి మళ్ళీ తలుపు తాళం వేసుకొని తాళం చెవి కిటికీ ఉచ్చులో దాచుకొని బస్తీలో తాతగారింటికని బయలుదేరింది. తీరా బయలుదేరి రెండడుగులు వేసేసరికల్లా భరతమ్మ భరతమ్మ అంటూ ఒక దీనాలాపం వినిపించింది. మళ్ళీ ఎవరో ఆపదలో చిక్కుకొని ఉంటారని అనుకుంది భరతమ్మ. అనుకున్నట్టుగానే చూడగా ఒక బాతు ఉరుకులు వేసుకుంటూ తన ఇంటికి రావటం కనిపించింది. ఏమమ్మా బాతమ్మ, ఇలా వచ్చావు అని అడిగింది భరతమ్మ. ఏమిటేమిటి, మా వాళ్ళంతా కొలనుకు స్నానానికి వచ్చారు. నేను జలకాలాడే సరదాలో వాళ్ళు రమ్మనగానే తిరిగిపోలేదు. వాళ్ళు ఇళ్ళకు వెళ్ళిపోయారు. నేను తప్పిపోయాను అని చెప్పింది. అందుకు భరతమ్మ బాతను బుజ్జగించి, బాతమ్మ బాతమ్మ, నీకు వచ్చిన భయం ఏమీ లేదు. మా పెరట్లో పెద్ద కొలనున్నది. ఆ కొలంలో నీ ఇష్టం వచ్చినట్టుగా జలకాలాడుకోవచ్చు. నీకు లేడమ్మ సాయంగా ఉంటుందిలే. నేను మా తాతగారింటికి పోయి తిరిగి వచ్చాక నిన్ను మీ ఇంటికి దిగబెట్టేస్తా అని చెప్పింది. ఇలా అంటూ కిటికీ ఉచ్చులో తాళం చెవి తీసి తలుపు తెరిచి బాతమ్మను పెరట్లో ఉండే కొలంలో ప్రవేశపెట్టింది. తర్వాత మళ్ళీ భరతమ్మ తలుపులు తాళం వేసుకొని తాళం చెవి కిటికీ ఉచ్చులో దాచుకొని బస్తీలో తాతగారింటికని బయలుదేరింది. ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. అందుచేత భరతమ్మ ఈసారి గబగబా అడుగులు వేసాగింది. తీరా నాలుగు అడుగులు వేసేసరికల్లా భరతమ్మ భరతమ్మ అంటూ ఒక ఆర్తనాదం చెవిన పడింది. గబీమని వెనక్కి తిరిగి చూసింది భరతమ్మ. చూడగా ఒక చిన్నారి ఉడత. అది మొహం చిన్నబుచ్చుకొని ఉన్నది. దాన్ని చూచి, ఉడతమ్మ, ఓ ఉడతమ్మ, ఏమి ఇలా వచ్చావు అని అడిగింది. ఏమిటేమిటి, వర్షాకాలానికి సరిపడేటట్టుగా గ్రాసం తెచ్చి చెట్టు త్వరలో పెట్టుకున్నాను. గింజలు పోగు చేసుకొద్దామని నేను పోయి వచ్చే లోపల ఎవరో దొంగలొచ్చి ఒక్క గింజైనా లేకుండా ఇల్లు దోచుకుపోయారు. ఇన్నాళ్ళు రెక్కల కష్టం వృధా అయింది. పైగా ఈ పూట వంటకు కూడా ఇంట్లో గింజలు లేకపోయాయి అని తన గోడు వలపోసుకుంది. ఇందుకు భరతమ్మ, ఓసి, ఈపాటి దానికే విచారం ఎందుకే ఉడతమ్మ? మా ఇంట్లో ఎంత తిన్నా తరగని ధాన్యపు గింజలు, పప్పు దినుసులు నిలవున్నాయి. నీ ఇష్టం వచ్చినంత కాలం నాతో పాటు ఉండవచ్చు. నేను మళ్ళీ వచ్చేదాకా నీకు లేడమ్మ బాతమ్మ సాయం కూడా ఉంటారు అని చెబుతూ కిటికీ ఊచులో నుంచి తాళం చెవి తీసి తలుపులు తెరిచి ఉడతమ్మను గదిలో గాదెల దగ్గర ప్రవేశపెట్టింది. భరతమ్మ మళ్ళీ తలుపు తాళం వేసి తాళం చెవి కిటికీ ఉచ్చులో దాచింది. తాతగారింటికని మళ్ళీ బయలుదేరింది. తీరా ఇంకిప్పుడు సాయంకాలం అయిపోయింది. బయలుదేరి ఒక్కడుగు వేసిందో లేదో భరతమ్మ మనసు మారిపోయి ఇంటికి మరలి వచ్చింది. కిటికీ ఉచ్చులో దాచిన తాళం చెవి తీసింది. తలుపులు తెరిచింది. దుస్తులు విప్పి ముస్తాబు తీసివేసింది. హాయిగా పడక కుర్చీలో కూర్చుంది. నా ప్రదేశమైన ఈ అడవిలో తోడి జీవులన్నీ కష్టాలు పడుతున్నాయే, వాటి బాధలు చూస్తూ నేనెలా ఇల్లు వదిలి వెళ్ళేది? నా నేస్తాలు కష్టాలు పడుతూ ఉండగా నేను బస్తీ వెళ్తే అక్కడ మటుకు నాకు సుఖం ఉంటుందా? ఇదే నా బస్తీ, ఇదే నా స్వర్గం. నేనింకా తాతగారింటికి పోను, మళ్ళీ స్వర్గానికి పోను. నా నేస్తాలకు తోడ్పడుతూ ఈ అడవిలోనే ఉండిపోతా అనుకుంది మన భరతమ్మ. చిన్నప్పుడు ఎప్పుడో వెళ్ళి వచ్చిన భరతమ్మ మరెన్నడూ బస్తీలో తాతగారింటికి వెళ్ళనే లేకపోయింది. హాయిగా అడవిలో తన స్నేహితులతో సుఖంగా కాలం గడిపింది. ఇదండి వాటి కథ. మరొక మంచి కథతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నా ఛానల్లోని కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయడం మర్చిపోవద్దు. కొత్త కథల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.